బాగున్నారా? నేను నేను బాగానే ఉన్నాను. ఈరోజు వచ్చేసి కొద్ది వాతావరణం బాగానే ఉంది, ఎండగా ఉంది. బైక్ మా అపార్ట్మెంటు పక్కనే ఒక హాఫ్ కిలోమీటర్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఒక మంచి విలేజ్ ఉందన్నమాట. విలేజ్ లైఫ్ స్టైల్, విలేజ్ ఎలా ఎలా ఉంటుందో, ఏమేమి పంటలు పండిస్తారో జస్ట్ అక్కడికి వెళ్ళి ఒక ఒక రౌండ్ అయితే వేద్దాం. విలేజ్ కాడికి వెళ్దాం, పక్కనే అక్కడికి వెళ్ళి మళ్ళీ మీకు చూపిస్తాను మొత్తం ఎలా ఉంటుందో.
కనపడుతుందండి. ఈ బ్రిడ్జి దాటిన తర్వాత నెక్స్ట్ ఈ రోడ్డు వస్తుంది. ఈ రోడ్డు ఇచ్చిన తర్వాత మనకి చుట్టూ అది మొత్తం కొండ ప్రాంతం కనపడుతుంది కదా, ఆ కొండ కానుకొని కొన్ని చాలా ఇల్లు ఉంటాయి, కొన్ని కొద్దిగా ఎడంగా ఎడంగా ఉంటాయి కొన్ని. ఈ కొండ చుట్టుపక్కల మొత్తం మొత్తం ఈ విలేజ్ కవర్ అయి ఉంటుంది అనమాట. ఈ ఈ విలేజ్ మొత్తం ఫుల్ ఆఫ్ ట్రీస్గా ఉంటుంది అనమాట. ఇది సమ్మర్ కాబట్టి ఫుల్ ఆఫ్ ట్రీస్. ఇది కనపడుతుంది, జూమ్ చేసి చూపించాను చూడండి. ఇదే ఇప్పుడు మనం అక్కడికి వెళ్తాం, అక్కడికి వెళ్తాం అనమాట. ఈ రోడ్డు వచ్చేసి బైపాస్ రోడ్డుకి అప్రోచ్ రోడ్డు అనమాట. పక్కన పైన కనపడుతుంది యారో, అటు పోవచ్చు, మళ్ళీ బైపాస్ రోడ్డుకి పోవచ్చు అనమాట. ఇక్కడ ఆ ఇల్లు కనపడుతుందిగా, కనపడే ఆ ఇల్లు అవి వచ్చేసి ఇక్కడ రైతులు వాళ్ళ వాళ్ళ కొడుకులు వాళ్ళందరూ పెద్ద సిటీలో జాబ్ చేస్తూ ఉంటారన్నమాట. ఇక్కడ ఇల్లు కట్టుకొని వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ ఉంటారన్నమాట. ఇక్కడ విలేజ్లో ఎక్కువ మంది ఉంటారు పేరెంట్స్, ముసలోళ్ళు విలేజ్లో ఉండటానికి ప్రిఫర్ చేస్తారు మన మన కాళ్ళలాగా. సిటీలో వాళ్ళు పిల్లలు పోయి జాబ్ చేసుకుని వస్తారన్నమాట. ఇది మొత్తం ఇక్కడ ఏమేమి పంటలు పండిస్తారంటే మెయిన్ ఇప్పుడు ఇది కనపడేది సోయా బీను. ఇది వచ్చేసి నువ్వులండి, సెసామ్ అంటారు, వైట్ నువ్వులు అనమాట, తెల్ల నువ్వులు సెసామ్. ఇక్కడ నువ్వులు సోయాబీను ఎక్కువ వాడతారన్నమాట. ఈ నువ్వులు నూనె ప్రతి దాంట్లో వాడుతుంటారు, నువ్వుల గింజలు ప్రతి దాంట్లో వాడుతుంటారు, ప్రతి కర్రీస్లో ప్రతి ఒక్క ఫుడ్ ఐటమ్స్లో నువ్వులు ఎక్కువ అనేది ఎక్కువ వాడుతుంటారు. ఎందుకంటే కొద్ది కాల్షియం కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. పంట చాలా బాగుంది కదా, గ్రీన్గా హెల్తీగా ప్లాంట్స్ ఉన్నాయి కదా. ఇక్కడ అందుట్లో ఇంకొక విషయం ఏం చెప్పాలంటే ఎక్కువ ఇక్కడ ఆర్గానిక్ ఫార్మింగ్ వాడుతుంటారండి. ఆర్గానిక్ ఫార్మింగ్, కెమికల్ ఫెర్టిలైజరు రాను రాను తగ్గిస్తున్నారు, వాడుతున్నారు, తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నారు కెమికల్ ఫెర్టిలైజర్స్. ఎక్కువ ఆర్గానిక్ ఫార్మింగ్ ప్రిఫర్ చేస్తారు. అందుకని ఇక్కడ చాలా ఎక్స్పెన్సివ్ అనమాట ఏదైనా సరే. ఇది దాదాపు ఎకరం ఉండట్టుంది దాదాపు నాకు తెలిసి, కానీ పంట మాత్రం బాగా హెల్తీగా ఉంది. ఇక తర్వాత పోతే చూడండి గార్డెన్, ఇది ఫ్లవర్స్ బాగుండే కదా, క్రిసాంతిమం లాంటి క్రిసాంతిమం లాంటి. ఇక్కడ ఇంకో ఫ్లవర్స్ కనపడుతుంటే పింక్ కలర్, వీటిని హోలీ హాక్ హోలీ హాక్ ఫ్లవర్స్ అంటారన్నమాట. ఈ పింక్ ఫ్లవర్స్ చూడండి, ఈ పింక్ ఈ కొరియన్ నేషనల్ ఫ్లవర్ ఇది యాక్చువల్లీ హోలీ హాక్ అంటారన్నమాట. హోలీ హాక్ ఫ్లవర్స్ అనమాట. సూపర్ ఉండే కదా.
ఇది వచ్చేసి అండి, ఇది ఈ క్రాప్ పేరు సోయాబీన్ అంటారన్నమాట. సోయా చిక్కుళ్ళు ఇక్కడ బాగా వాడతారు. సోయా స్ప్రౌటింగ్స్, సోయాతో చేసిన ప్రొడక్ట్స్ బాగా తీసుకుంటారు. ఎందుకంటే highly proteins proteins content product అనమాట ఈ సోయాబీన్. సోయాబీన్ ఎక్కువ ఇక్కడ సోయా స్ప్రౌటింగ్స్ ఉంటాయి చూడండి, ఆ స్ప్రౌటింగ్స్ బాగా వాడతారు ఇక్కడ. ఇది చూసారా ఈ సెటప్ ఇక్కడ, ఇది ఎందుకంటే నేను చూపిస్తున్నా కదా ఈ సెటప్, ఇది ఐరన్తో చేసిన సెటర్ సెటప్. ఇది దీన్ని గ్లాస్ హౌస్ అంటారు. ఇది సమ్మర్లో ఈ విధంగా ప్లాస్టిక్ హౌస్ పైన ప్లాస్టిక్ కవర్స్ ఎత్తేస్తారు, తీసేస్తారు. వింటర్లో పైన ప్లాస్టిక్ కవర్స్ పెడతారన్నమాట. ఎందుకంటే టెంపరేచర్ మైనస్లో ఉంటుంది కాబట్టి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి తీసేశారు. మీకు ఆ ప్లాస్టిక్ హౌస్ కూడా పక్కనే ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత చూపిస్తాను చూడండి. దీంట్లో ఎందుకంటే ఇక్కడ సమ్మర్లో వచ్చేసి రెండే రెండు పంటలు పండుతాయి సమ్మర్లో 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 వింటర్లో. వింటర్లో ఏ విధంగా పండిస్తారంటే ప్లాస్టిక్ హౌస్లో పండిస్తారు. ఇందాక ప్లాస్టిక్ హౌస్ అని చెప్పా కదండి, ఇదే ఈ విధంగా ఉంటుందండి ప్లాస్టిక్ హౌస్. చాలా నీట్గా బాగా క్లియర్గా ఉంటుంది. ఇది సీజన్ వారీగా ఈ ఏం చేస్తారంటే ప్లాస్టిక్ హౌస్ ఒక్కొక్కరికి రెండు మూడు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ ఈ ప్లాస్టిక్ హౌస్లో కుకుంబర్ దోసకాయ వేసారనుకోండి, వచ్చే సంవత్సరం టమాటా వేస్తారు. ఆ విధంగా క్రాప్ రొటేషన్ అనేది చేసుకుంటారనమాట. చూడండి ఎంత బారు ఎంత లెంత్ ఉందో, దాదాపు వంద మీటర్ల దాకా ఉన్నట్టుంది, మనకు తెలియదు. చాలా బారు ఉంది చూడండి. ఈ ఒక ప్లాస్టిక్ హౌస్ దాదాపు ఎకరం ఏరియా, అర ఎకరం ఏరియా గట్టిగా ఉన్నట్టు ఉంది వాళ్ళకి. చూడండి లోపలికి వెళ్ళి చూపిస్తా లోపలికి వెళ్ళి చూపిస్తాను చూడండి. ఇదనమాట. ఇక్కడ ఇప్పుడు ఎవరు లేరులే అందుకని చూపిస్తున్నాను, షూట్ చేస్తున్నాను. చూడండి పైన ఈ డ్రిప్పర్స్ అనమాట, డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్. జస్ట్ ఒక button switch tap system tap system అనమాట. ఒక్కసారి ఒక వన్ అవర్ టెన్ మినిట్స్ అటు తిప్పగానే మొత్తం కావాల్సిన వాటర్ వచ్చేస్తారు దానికి వస్తుంది అనమాట. ఇక్కడ ట్యాంక్ కనపడింది కదా, బ్లూ కలర్ ట్యాంక్, అది వచ్చేసి మందు సప్లై అనమాట. ఇది కూడా వాటర్ ట్యాంక్ అనమాట. వాటర్ ట్యాంక్ వాటర్ ట్యాంక్ కాదు, పెస్టిసైడ్, దానికి మందులు అవి చల్లాలంటే అది. లోపల ట్రాలీ కనపడుతుంది చూడండి, అది వచ్చేసి మందులు చల్లటానికి అనమాట. మొత్తం ఇక్కడి నుంచి అక్కడ ముందు ట్యాంక్ పెట్టుకుని ఇటు నుంచి అటు వెళ్ళిపోద్ది, అటు నుంచి ఇటు వచ్చేసిద్ది, అయిపోయింది. టెన్ మినిట్స్లో స్ప్రేయింగ్ అయిపోద్ది అనమాట, కెమికల్ స్ప్రేయింగ్. ఇప్పుడు స్లోగా కెమికల్ స్ప్రేయింగ్ అనేది తీసేస్తున్నారని చెప్పే కదా. ఇది కుకుంబర్ దోసకాయ అనుకుంటండి. ఇక్కడ ఏంటంటే చెప్పాగా inter crop sorry inter crops అంటే ఇది క్రాప్ రొటేషన్ చేస్తుంటారు. క్రాప్ రొటేషన్ అంటే ఇప్పుడు ఈ దోసకాయ వేసారు కదా, ఇదే గ్రీన్ హౌస్లో వచ్చే సంవత్సరం టమాటా వేస్తారు అదనమాట.
ఇంకా ఈ హౌసెస్, ఈ ప్లాస్టిక్ హౌసెస్ వింటర్లో ఇక్కడ హీట్ ప్రొవైడ్ చేస్తారన్నమాట. దీంట్లోంచి హీట్ ప్రొవైడ్ చేయాలి వింటర్. అందుకే ఈ వింటర్లో పండేటువంటి ఎటువంటి పంటలైనా ఎక్స్పెన్సివ్. లోపల కనపడుతుంది హ్యాంగింగ్, అది ఎలాంటి ఒకటి. అది ఏంటంటే హార్వెస్టింగ్ అప్పుడు దాంట్లో పక్కన బాక్సెస్ పెట్టుకొని నెట్టుకుంటా పైన ట్రాలీ ఉంటుంది, పైన ట్రాలీ ఉంటుంది, ట్రాలీ లాగా గాన్ లాగా ఉంటుంది అనమాట. నెట్టుకుంటూ బాక్స్ పెట్టుకుని నెట్టుకుంటూ హార్వెస్ట్ చేసుకుంటా టమాటాలు అనుకుని కోసుకుంటూ దాంట్లో వేసుకుంటూ పోతారనమాట. మోసే పని లేదు పద్దాకులు. అంత టెక్నాలజీ అనేది వాడతారు బాగా చూడండి, టెక్నాలజీ అనేది వాడతారు అనమాట. ఇది దీంట్లో వాళ్ళ వేస్ట్ మెటీరియల్ అన్ని పెట్టుకుంటారు. ఇక్కడ చూడండి ఒకసారి వ్యూ చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కండి సిమెంట్ దిమ్మలు. ఈ సిమెంట్ దిమ్మలు ఎందుకు కట్టారంటే మామూలుగా అది ఆ మట్టి లోపల సాయిల్ కింద పడిపోకుండా పెట్టారనమాట. ఇది చాలా బరువు ఉంటే పెద్ద పెద్ద ఆర్టిఫిషియల్గా ఇప్పుడు తయారు చేసి పెడతారనమాట ఇక్కడ. ఎందుకంటే ఆ సాయిల్ అనేది కోత గురి గురి కాకుండా గెనాలు వేసే పని లేకుండా జస్ట్ అటు పేరు చేస్తారు. ఇక్కడ నుంచి అక్కడికి జస్ట్ ఒక ఆరు గంటల గంటలు అయిపోతుంది. క్రేన్తో పెడతారు. చాలా బరువు ఉంటాయి, దాదాపు ఐదు వందల కేజీలు బాగా దాకా ఉంటాయి. ఇంక ఎక్కడికి కావాలన్నా అక్కడ తీసుకెళ్ళవచ్చు, ఎక్కడైనా కట్ట కావాలంటే ఇదే తీసుకెళ్ళవచ్చు అనమాట. అందుకని ఈ విధంగా కొద్దిగా ఫాస్ట్గా చేస్తారన్నమాట పని ఏదైనా సరే. ఇక్కడ నుంచి అంత వన్ దాదాపు చివరి దాకా గంటలు అయిపోతుంది అన్నమాట క్రేన్తో.
విలేజ్ చాలా బాగుంది, నాకైతే సూపర్గా నచ్చింది. ఈ హౌసెస్ ఈ అసలుకి చాలా చాలా బ్యూటిఫుల్గా భలే ఉంటాయి. ఇక్కడ చూడండి, ఈ హౌస్ పక్కన పబ్లిక్, ఈ హౌస్ పక్కన ఈ ఉండే చూడండి, ఇది ఎక్సర్సైజ్ చేసుకుని చూసారా, అక్కడ ఎక్సర్సైజ్ చేసుకుని చూసారా, ఎక్సర్సైజ్ చేసుకుని. ఇది కూడా ఏదో విలేజ్కి సంబంధించిన విఆర్ఓ అంటారు చూడండి, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్, విఆర్ఓ ఉండే బిల్డింగ్ అది. ఇక్కడ చూడు అసలు ఎంత అఫీషియల్గా ఉంది చూడండి. చాలా చాలా నీట్గా నీట్గా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. మనకు మనకు అనిపించింది విలేజా అన్నట్టు అనిపించింది అనమాట. విలేజ్ ఇది కూడా ఎట్టుంటాయా అన్నట్టు అనిపించింది అనమాట. ఇది చూశారుగా, ఇది ఇది ముసలోళ్ళు సాయంత్రం పూట కూర్చుంటానికి ఎండ ఉన్నప్పుడు కూర్చుంటారు అనమాట. ఇది ఇక్కడ కొరియాలో ఇక్కడ ప్రతి విలేజ్లో ఉంటాయి, చాలా ఉంటాయి, ప్రతి ఒక్క బజార్కి ఉంటాయి అనమాట. ఇది సూపర్గా ఉంటుంది, బా చెక్కతో చేసింది అనమాట. కింద కింద కూడా బేస్మెంట్ కొద్దిగా పైన ఉంటుంది, కింద అసలు భూమి కానకుండా ఉంటుంది. ఎందుకంటే వాటర్ వచ్చినా కింద కుక్క పిల్లలు వాళ్ళు తెచ్చిన కుక్క పిల్లల పిల్లలు ఉంటాయిగా, అవి కింద పండేసుకుంటారు అనమాట. ఇక్కడిది చూశారు కదా.
ముసలోళ్ళు ఈ విధంగా ఈ చెక్కతో తయారు చేసిన ఈ చిన్న గూడులో మామూలుగా సమ్మర్ అప్పుడు ఎండాలటప్పుడు చక్కగా అందరూ కలిసి ఆడుకుంటుంటారు. వీళ్ళందరూ ఎనభై సంవత్సరాల పైన వాళ్ళు అనమాట. వీళ్ళు ఇక్కడ అష్టాచమ్మ లాంటిది ఏదో ఆట ఆడతారు, మరి నాకు తెలియదు, మీకే చెప్పాలి. ఇది కర్రలతో చేసింది. వీడియో తీసుకుంటారా అమ్మమ్మ అంటే ఓకే ఓకే అని చెప్పారు. అందుకని జస్ట్ ఒక చిన్న క్లిప్.
చూడండి, ఇక్కడ ఒక ఆయన ఎవరు చిన్న ముసలాయన ఉంటాడు, అట్టపెట్టెలో ఏరుకొని, అట్టపెట్టెలు ఇక్కడ ప్రతి అపార్ట్మెంట్ ఇక్కడ పడేస్తారు. అట్టపెట్టెలు ఏరుకొని ఇక్కడ బిజినెస్ అమ్ముకుంటారు అనమాట. మన ఇండియాలో కూడా చాలా మంది చేస్తారు. ఇది కాదు, ఇక్కడ అఫీషియల్గా ఏరుకుంటారు. అది కూడా ఒక బైక్ మీద వచ్చి కారులో తీసుకొచ్చి, ట్రక్ ఉంది కదా అక్కడ ట్రక్కు, అటువంటి ట్రక్కుల్లో తీసుకొచ్చుకొని అమ్ముకుంటారు అనమాట. తీసుకొచ్చుకొని ఇక్కడ పెట్టుకొని అది మళ్ళీ హోల్సేల్గా ఒక ఫ్యాక్టరీస్కి అమ్ముతారు. ఇది ప్రాసెసింగ్ ప్లాంట్స్ ఉంటాయి, అవి అమ్ముతారు అనమాట. ప్రతి చోట అది చూడండి, అక్కడ కెమెరా కూడా, అక్కడ చూడండి, అక్కడ కెమెరా కూడా ఉంది, సీసీ కెమెరా. ప్రతి చోట సీసీ కెమెరాలు ఉంటాయి అనమాట. అక్కడ కనపడుతుంది సీసీ కెమెరా. బిల్డింగ్కి బిల్డింగ్కి ప్రతి చోట సీసీ కెమెరా ఉంటాయి అన్నమాట. అక్కడ ముసలి వస్తుంది చూడండి అమ్మ. దాదాపు ఇక్కడ ముసలోళ్ళు అంటే దాదాపు ఎనభై ఐదు సంవత్సరాల పైన వాళ్ళని ముసలోళ్ళు అంటారు. ఏంటంటే ఇక్కడ ఎక్కువ కాలం బతుకుతారు అన్నమాట, ఎనభై ఆరోగ్యంగా ఉంటారు ఎక్కువ.
వీడియో బాగా లెంత్ అయిపోవటం వల్ల ఈ వీడియోని పార్ట్ వన్, పార్ట్ టూగా, పార్ట్ త్రీ ఆ విధంగా విభజించి మీకు చూపించాలనుకున్నానండి. ఎందుకంటే ఇక్కడ మేము త్రీ టు ఫోర్ అవర్స్ దాకా మొత్తం ఈ కొండ ప్రాంతంలో పక్కన ఉన్న విలేజ్ మొత్తాన్ని వీడియో తీయడం జరిగింది. అందుకని ఎంతవరకు చూపించాలో అంత చాలా మటుకు కట్ చేసామండి. ఎడిట్ చేసి కట్ చేసేసి ఇదిలోకి just ten to fifteen minutes వస్తుంది ఒక పార్ట్. ఈ త్రీ ఫోర్ అవర్స్ తీసిన వీడియోస్ మొత్తాన్ని వన్ అవర్లో సెట్ చేసి part one, part two, part three, part part ఫోర్గా విభజించి మీకు చూపించాలనుకున్నాను. చూస్తున్నారు కండి, ఇది వచ్చేసి ఇవి ఇది హౌస్ చాలా ఓల్డ్ హౌస్ వచ్చింది. దాదాపు fifty sixty years old house అయి ఉంటుంది దాదాపు. ఈ హౌసెస్ కొద్దిగా చీప్ అనమాట. మామూలుగా అద్దెకి అద్దె కూడా ఇవి కూడా అద్దెకి రెంట్ కూడా ఇస్తారు. చాలా చీప్ అనమాట. ఈ హౌసెస్ ఎక్కువ విలేజ్లో కనపడతాయి, సిటీలో అసలు కనపడవు ఇటువంటి వాళ్ళు. కనీసం కానీ ఈ హౌస్లో ఉండటానికి ప్రయత్నం చేస్తారు. ఇక్కడ చెట్టు కనపడుతుంది కదా, ఇది వచ్చేసి పరిస్మాన్ చెట్టు అనమాట. ఈ ఫ్రూట్స్ చాలా బాగుంటాయండి. పేరు వచ్చేసి పరిస్మాన్ అనమాట. ఇది చాలా బాగుంటాయి.